హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. మా చిన్నబ్బాయి మా అన్నయ్య కూతురు ఎంగేజ్మెంట్కి వెళ్ళాడండి. వెళ్తే వాళ్ళు తాంబూలం ఇచ్చి పంపించారంట. జ్యూస్ చేసుకుందాంలే అని చెప్పని జ్యూస్ చేయటానికి రెడీ చేస్తున్నామండి. ఇదిగోండి, కట్ చేసేసాము. కొంతమంది నిలువుగా కట్ చేస్తారండి, అలా చేయకూడదు. దీన్ని ఇట్లా ఉంది కదా, అడ్డంగానే కట్ చేసుకొని జ్యూస్ చేసుకోవాలండి. దీంతో పిండేస్తున్నాను. చేత్తో పిండాలంటే కష్టం కదండి, దీంతో అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి, మొత్తం పిండేసాను. ఇదిగో ఇంత ఇంత వచ్చిందండి. ఇదిగోండి, నేను మజ్జిగలోకి పౌడర్ వేసుకొని తాగుతాను కదా, ఆ పౌడరు కొంచెం ఉప్పు, కాస్త పంచదార వేసుకున్నానండి. అయితే ఇవన్నీ పిండేసి అక్కడ పెట్టేసుకున్నాను. సరే వాళ్ళేనమ్మా ఉండమ్మా బొట్టు పెడతా అని చెప్పి తాంబూలం ఇచ్చేది, పిండమ్మ గ్లాస్ పెడతా అని చెప్పని తీసుకొచ్చి మా అబ్బాయి గ్లాస్ ఇచ్చాడు చూడండి. ఏంటో వాళ్ళు ప్రాసలు కలుపుకొని మాట చెప్పి తీసుకొని వచ్చి ఇచ్చారండి. ఇదిగోండి, ఇవన్నీ వేసేస్తున్నాను. ఇందులో పోసేసుకొని కలుపుకొని తాగితే టేస్ట్ అద్దరిపోతుందండి. కింద ఉంటుంది అనుకుంటే కాస్త ఈ స్పూన్ తోటి, పెద్ద స్పూన్ తోటి కలిపేసుకోండి. ఏ చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ఇలా చేసుకొని తాగి ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. కానీ చాలా టేస్ట్గా ఉందండి. ఇందులో పౌడర్ వేశాను కదండి, ఆ పౌడర్ కనుక కావాలంటే కనుక మీరు కామెంట్లో తెలియచేయండి. మీకు నా ఛానల్లో రెసిపీ పెడతానండి. అసలు వెరీ వెరీ టేస్టీగా ఉందండి. Cheers! Like, share, subscribe.